Hi all, welcome to our channel YC Sriya Vlogs. ఇవాళ అయితే రోటి పచ్చడి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత నాన్ వెజ్ కర్రీస్ ఉన్నా కూడా మనకు రోటి పచ్చడి ఉంటే ఒక ముద్ద ఎక్కువే తింటాము. ఇది పెద్ద వంకాయ దొరుకుతుంది కదా, దాంతోనే టొమాటో వేసి చేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు టమాటోస్ని కూడా నేను ఇక్కడ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. పాన్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి తొడిమలు తీసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్లోకి మనం ఆల్రెడీ ఆయిల్ వేసాం కదా ఒక 2 స్పూన్స్, దాంట్లోకే వంకాయలన్నీ వేసి కొంచెం ఉడికే వరకు ఫ్రై చేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మంచి గ్రేవీ వస్తుంది ఈ పెద్ద వంకాయలు అయితే. అందుకే ఈ పెద్ద వంకాయ ఉంటే తీసుకోండి. ఒకవేళ ఇది అవైలబుల్లో లేని వాళ్ళు చిన్న వంకాయలతో అయినా చేసుకోవచ్చు, కానీ ఇదైతే గుజ్జు బాగా వస్తుంది. వంకాయ నూనెలో ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసుకుందాము. ఒక పెద్ద వంకాయకి నేను ఇక్కడ 3 టమాటోస్ తీసుకుంటున్నాను. వంకాయ సైజు బట్టి మీరు టొమాటోస్ సెలెక్ట్ చేసుకోండి. కొంచెం మీడియం సైజులో ఉంటే ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టొమాటోస్ వేసుకుందాము. ఇందులో మనం కొంచెం చింతపండు కూడా వేస్తాము. దీంట్లో ట్యాంగీ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఉప్పు వేసుకుందాము. మనం కావాలంటే ఉప్పు మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు తొందరగా ఉడకడం కోసము కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకే పసుపు కూడా వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని ఒక 4-5 రెబ్బలు చింతపండు అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేయించినప్పుడే వెల్లుల్లి కూడా వేసి వేయించుకోవచ్చు. నేను ఇక్కడ టొమాటోలో వేసేస్తున్నాను. ఇంకొక 2 నిమిషాల పాటు వంకాయ ఉడికే వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా, ఎందుకంటే ఆయిల్ అనేది మనం చాలా తక్కువ యూజ్ చేసాం కదా, పోపు పెట్టుకుంటాం కదా, డబల్ డబల్ ఆయిల్ వేసేసరికి ఎక్కువ ఆయిల్ కన్జ్యూమ్ చేసినట్టు ఉంటుంది. ఒక 2 స్పూన్లు ఫ్రై అవ్వడానికి సరిపోతుంది. టొమాటోస్లోని కూడా వాటర్ ఉంటుంది కదా, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. వంకాయ ఉడికిందో లేదో మీరు ఒకటి ప్రెస్ చేసి చూడండి, మెత్తగా ప్రెస్ అవ్వాలి, ఇది అవ్వట్లేదు. సో ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఈ పచ్చడి జొన్న రొట్టెల్లోకి అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తింటారు. మంచిగా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి పెట్టారనుకోండి మంచిగా తినేస్తారు. కొంచెం కారం తగ్గించేసి చేయండి. మూత తీసుకొని ఒకసారి వంకాయ ఉడికిందా లేదా మీరు ఒక గంటతోని లేదా స్పూన్తోని ఇలా ప్రెస్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇది చల్లార్చుకుందాము. అది చల్లారే లోపు నేను ఇక్కడ పచ్చి పులుసుకి పోపు పెట్టేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చింతపండు అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. పోపు వేసి కలిపేసుకుంటే సరిపోతుంది.
మా ఇంట్లో అయితే పచ్చి పులుసు ఉంటే అసలు కర్రీస్ కూడా ఎవ్వరు ముట్టుకోరు, దాంతోనే మొత్తం తినేస్తాము, అంత నచ్చుతుంది మా అందరికీ. ఇప్పుడు వంకాయది అది చల్లారే లోపు మనం ఈ పచ్చిమిర్చి ఇవి పేస్ట్ చేసేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని రోట్లో దంచుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి వేయించుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి మెత్తగా దంచుకోండి. దీంట్లోకే వెల్లుల్లిపాయలు మనము వంకాయల్లో వేసాం కదా, అవి సపరేట్ చేసుకొని రోట్లో వేసుకొని ఒకసారి దంచుకుందాము. రోట్లో నూరితే పచ్చడి మంచిగా వస్తుంది. అదే మిక్సీలో వేసారనుకోండి బాగా గుజ్జులాగా పేస్ట్ లాగా అయిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. ఇది ఎక్కువ మెత్తగా అవ్వద్దు, కొంచెం అలా నార నారలాగా ఉంటేనే బాగుంటుంది. మీరు కావాలంటే ఒక స్పూన్ నువ్వులు కూడా వేయించి పచ్చిమిర్చితో పాటు వేసుకొని దంచుకోవచ్చు, కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు చల్లారిన వంకాయలు ఉన్నాయి కదా, వంకాయ టమాటో అదంతా వేసుకొని బాగా నూరుకుందాము. రోట్లో దంచిన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కమెంట్ చేయండి. మనం తొందరగా అయిపోవాలని మిక్సీలో వేస్తాము, కానీ టైం ఉంటే మాత్రం డెఫినెట్గా రోట్లోనే దంచుకోండి, దీని టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా మెత్తగా దంచుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. మిక్సీలో వేసేస్తే మొత్తం గ్రైండ్ అయిపోయి బాగా పేస్ట్ లాగా అనిపిస్తుంది. అందుకే అలా చేయకుండా దీంట్లో రోళ్ళు ఉంటే రోట్లో మాత్రమే దంచుకోవడానికి ట్రై చేయండి ఖచ్చితంగా. ఒక చేయితోని ఇలా లోపలికంటూ ఇంకొక చేయితోని రోల్ తిప్పండి, తొందరగా అయిపోతుంది. మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు మీకు. ఒక 15 మినిట్స్లో మంచిగా మంచి బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. అదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. టేస్ట్ కోసం ఇంగువ వేస్తున్నాను. ఇంగువ అనేది చాలా మంచిది మన బాడీకి. పోపుల్లో ఖచ్చితంగా వేయడానికి ట్రై చేయండి. పప్పుల్లోకి, సాంబార్లోకి వీటన్నిటిలో వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు పోపు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము.
పోపులో మినపప్పు కంపల్సరీ వేసుకోండి, తింటుంటే మంచిగా క్రంచీగా తగులుతూ ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching.